హలో
యాకయ్య గారు నమస్కారం అన్న, నేను సల్మాన్ని.
అన్న అన్న నమస్తే అన్న.
అన్న బాగున్నారన్న? ఎక్కడున్నారన్న?
అన్న నా హైదరాబాద్లో ఉన్నానా.
అన్న ఒక చాలా సంతోషం, మీరు గవర్నర్ను ఇల్లందు సమస్యలు, గిరిజనుల సమస్యల మీద గవర్నర్ను కలిశారని తెలిసి చాలా సంతోషపడ్డా.
అవునన్నా.
అన్న ఎప్పుడు కలిసిండ్రు? ఆ సమస్యలు ఏ సమస్యలు గవర్నర్ గారికి చెప్పి వినతి పత్రం ఇచ్చారు కొంచెం చెప్తారా అన్న?
అన్న చెప్తానా, ఒక వారం కిందట సార్ది గవర్నర్ గారిది అపాయింట్మెంట్ తీసుకున్నామన్నా.
అన్న అన్న
మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి భద్రాచలం ఏదైతే ప్రాంతం ఉందో అక్కడి నుంచి ఆదిలాబాద్ వరకు పూర్తిగా ఏజెన్సీ ప్రాంతాలన్నా.
అన్న అన్న. అవును
మాకు ఏమైతున్నాయనంటే విద్యా వైద్యం అందుబాటులో ఉండట్లేదన్న. మెయిన్ గా సదుపాయాలు ఏంటంటే విద్యా వైద్యం ఒకటి పూర్తిగా అందుబాటులో ఉండట్లేదు.
అన్న అన్న
ఎందుకనంటే వర్షాకాలం వస్తే మీరు చూ చూస్తూ ఉంటారు, ఎందుకంటే కాడే కట్టేసుకుని మోసుకొని వెళ్తా ఉంటారు.
అవును, చాలా వీడియోలు చూసినాం అన్న.
సరైన బ్రిడ్జిస్ మీరు చూసే ఉంటారు, బ్రిడ్జిస్ లేక ఎందుకంటే పాపం గర్భిణీ స్త్రీని మోసుకొని వెళ్తా ఉంటారు అన్న.
అవును అవును అవునవును
అట్లా కొట్టుకుపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉండి చనిపోయిన అన్న.
అవును
ఇంకో ఇంకోటి ఏంటంటే విద్య ఒకటి. విద్య ఏంటంటే రెండు వందల అరవై కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చి ఐఏఎస్ ఐపీఎస్ లాంటి చదువులు చదవలేక మధ్యలోనే మాకు అదైపోతుంది అన్నమాట, బంద్ బంద్ చేసుకుంటున్నారు.
అన్న. అంటే ఆసక్తి ఉన్నా చదివే పరిస్థితి లేదు
ఎందుకంటే చా చదువుకునే ఆర్థిక స్తోమత లేక వెనుకబడిపోతున్నారు అన్న.
అన్న.
ఇంతవరకు మా తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఒక ఐఏఎస్ కానీ ఒక ఐపీఎస్ కానీ మా ఆదివాసీ సమాజంలో లేరన్న.
ఉమ్. అవునన్న.
ఎందుకంటే ఒక కానిస్టేబుల్ ఒక టీచర్, నేను నేను వాళ్ళని తప్పు పట్టట్లేదు.
అవును.
కేవలం ఏందనంటే చదువుకునే ఆర్థిక స్తోమత లేక అంత దూరం నుంచి పల్లె నుంచి పట్నం వచ్చేసి ఇక్కడ వాతావరణానికి అంటే ఇక్కడ వాతావరణానికి ఏంటంటే ఇమిటేట్ కాలేక వాళ్ళు, ఎందుకంటే ఓన్ చేసుకోలేరు.
ఉమ్. అవును
పల్లె వాతావరణానికి పట్నం వాతావరణానికి తేడా ఉంటది కదన్న.
అవును. అంటే ఇప్పుడు మన దగ్గరనే గిరిజన యూనివర్సిటీ పెట్టాలని గవర్నర్ గారిని కోరిండ్రా అన్న?
అన్న నేను నేను మెయిన్ గా ఏంటంటే మెయిన్ గా కలిసిందన్న పోడు భూముల విద్యా వైద్యం ఒకటన్నా, రెండు పోడు భూముల సమస్య బాగుందన్న.
అన్న అన్న
ఒక్కొక్కరు ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు యాభై ఎకరాలు అంతా వేరే వాళ్ళు కొట్టించుకొని అసలైన ఆదివాసులకి రెండు నుంచి ఐదు ఎకరాలు లేవన్నా, ఒక ఎకరం కూడా లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అన్న
కావున మేమేమడుగుతున్నాం అంటే ప్రతి ఒక్క ఆదివాసీ గిరిజన కుటుంబానికి ఒక ఐదు ఎకరాలు, ఎందుకంటే యాభైలు వందలు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి లాక్కొని ప్రతి ఒక్క ఆదివాసీకి ఐదు ఐదు ఎకరాలు కేటాయించాలని చెప్పేసి గవర్నర్ గారిని కోరడం జరిగింది.
అన్న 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 గవర్నర్ గారు ఏమన్నారన్న?
ఇంకోటి ఏంటంటే అలా సానుకూలంగా స్పందించారు.
ఓకే ఓకే అన్న.
ఇంకోటి ఇంకోటి ఏమి ఏం చెప్పామంటే ఏదైతే ఆదిలాబాద్ జోడేఘాట్ లో ఉందో కొమరం భీం మ్యూజియం, ప్రతి ఖమ్మం జిల్లాలో వరంగల్ జిల్లాలో ప్రతి ఆదివాసీలు ఉన్న చోట పెద్ద విగ్రహం కొమరం భీం గారిది పెద్ద విగ్రహము, అలాగే మ్యూజియము, అలాగే పిల్ ప్రభుత్వం సైడ్ నుంచి అన్న, గవ గవర్నర్ గారి కోటాలో ప్రభుత్వం సైడ్ నుంచి ట్రైబల్ మన కొమరం భీం గారి పెద్ద విగ్రహము, మ్యూజియము, అలాగే పిల్లలు చదువుకోవడానికి ఒక గ్రంథాలయం, అలాగే ఐఏఎస్ ఐపీఎస్ లాంటి పెద్ద చదువులు చదవడానికి ఒక స్టడీ సెంటర్స్ ఎక్కడైతే ఇప్పుడు హైదరాబాద్ లో ఉంటాయి అన్న study centres, coaching centres, మేము స్టడీ సర్కిల్ ఏర్పాటు చేయమంటున్నాం నిరంతరం.
అన్న ఉమ్, ఉమ్. ప్రభుత్వం సైడ్ నుంచి. ఉమ్. అన్న అన్న ఉమ్. ఓకే అన్న. అన్న ఉమ్, అన్న. Coaching centres. అన్న.
ఎందుకంటే జిల్లా కేంద్రాలలో ఉంటే కొంచెం వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు అదే గుండాల నుంచి కొత్తగూడెం రావడానికి అరవై కిలోమీటర్లు, అదే గుండాల నుంచి ఇక్కడికి రావడానికి మూడు వందల పది కిలోమీటర్లు వస్తుంది.
అన్న. అవును. అవును.
అలాంటిది అలాంటి లేకుండా కేవలం జిల్లా కేంద్రాలలో ఏర్పాటు చేస్తే కొంచెం ఆర్థిక స్తోమతో కనీసం ఏందనంటే ఒక ఎస్ఐలు, ఎస్పీలు, డిఎస్పీలు, లేకపోతే కనీసం ఒక సబ్ రిజిస్టార్లు, అంటే గ్రేడ్ గ్రేడ్ టూ కానీ గ్రేడ్ వన్ కానీ ఆఫీసర్లు అవుతారని ఆ ఆ ఒక్క ఉద్దేశంతో సార్ని కలవడం జరిగిందన్న.
అన్న. అన్న. అన్న.
సార్ కూడా చాలా చాలా సానుకూలంగా స్పందించి మా సమస్యలన్నింటినీ కూడా మళ్ళీ ఒకసారి రివ్యూ మీటింగ్ లో మాట్లాడి మాకు మాకు ఏవైతే మేమైతే ఏం అడిగినామో అందులో చాలా వరకు నెరవేర్చడానికి, అలాగే ఆ ప్రధానమంత్రి ఏదో వికాస్ యోజన కింద ఆ ఆదివాసీలకి కుట్టు మిషన్లు, ఆ అక్కడ మళ్ళీ దోమతెరలు, అంటే వాళ్ళకి ఏమేమి కావాలో అవన్నీ మా ద్వారా ఒక కమిటీ ఇస్తా అన్నారన్న.
హ్మ్. అన్న. హ్మ్. అన్న. అన్న.
అన్న
ఓకే అన్న, చాలా సంతోషం. మీరు ఇల్లందు గురించి, ఇక్కడున్న ఆదివాసీల గురించి ఈ విధంగా సమస్యని గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్ళటం చాలా సంతోషం అన్న.
అన్నా అన్నా.
మిమ్మల్ని అభినందిస్తా ఉన్నా అన్న.